Hello everyone, welcome to our channel. So చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాము ఈరోజు. సో ఈరోజు రెసిపీ ఏంటంటే సిక్స్ మంత్స్ ప్లస్ ఉన్న బేబీస్కి ఫుడ్ అనమాట, baby food అనమాట. సో దీని కంప్లీట్ రెసిపీ మీరు ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వచ్చేసి నేను ఈ గ్లాస్తోని టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. నేను ఫస్ట్ చూపించడం మర్చిపోయాను. అండ్ ఇదే గ్లాస్తోని ఈ గ్లాస్కి ఒక హాఫ్, మోర్ దెన్ హాఫ్ ఎర్రపప్పు తీసుకున్నాను. అండ్ సేమ్ క్వాంటిటీలో పెసరపప్పు కూడా వేస్తున్నాను ఇప్పుడు. అండ్ పెసర్లు అని కూడా అంటారు. సో ఇది పొట్టుపప్పు, పొట్టుపప్పు నా దగ్గర ఉందని చెప్పేసి ఇది కూడా ఒక హాఫ్ గ్లాస్ వేసాను. ఒకవేళ మీ దగ్గర పొట్టుపప్పు లేకపోతే మీరు మామూలు మినప్పప్పు కూడా వేసుకోవచ్చు. అండ్ హాఫ్ కంటే కొంచెం తక్కువ కందిపప్పు వేసాను. అండ్ ఒక ఫైవ్ టు సిక్స్ కాజు అండ్ కొన్ని బాదం, ఒక టెన్ అలా వేసుకున్నాను బాదం. సో ఇప్పుడు వీటిని మనం మంచిగా ఒక two two to three times మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఓకే, ఇప్పుడు వాష్ చేసుకున్నాం కదా. వాష్ చేసుకున్న తర్వాత కొంచెం ఒక టెన్ ట్వంటీ మినిట్స్ అట్లా నానబెట్టుకొని మనం ఇవి ఆరబెట్టుకోవాలి. ఐదర్ మనం ఫ్యాన్ కింద అన్నా పెట్టుకో పెట్టుకోవచ్చు, ఐదర్ మనం ఫ్యాన్ కింద అయినా ఆరబెట్టవచ్చు, లేదంటే మనకి ఎండ ఉంటే ఎండలో అయినా కొంచెం సేపు ఆరబెట్టాలి. ఒకవేళ ఫ్యాన్ కింద పెడితే ఓవర్ నైట్ మొత్తం డ్రై చేయాలన్నమాట. సో నాకు ఇక్కడ కొంచెం లైట్గా ఎండ ఉందని చెప్పేసి నేను ఎండలో వేస్తున్నాను. ఎండలో అయితే ఒక మంచి ఎక్కువ ఎండ ఉందంటే ఒక టూ అవర్స్ అయితే సరిపోయిద్ది. సో ఇవి ఆరిపోయిన తర్వాత ఇలా అయినాయి అన్నమాట. ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. కొంచెం కొంచెంగా తీసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకు ఈ ప్రాసెస్ అంతా డైరెక్ట్గా కూడా ఫ్రై చేసి గ్రైండ్ చేసి పెట్టేయచ్చు కదా అంటే, మనం రైస్లో కానీ పప్పులో కానీ కొంచెం డస్ట్ పార్టికల్స్ అవి ఉంటాయి కదా, సో అవన్నీ కడిగితేనే అవన్నీ పోతాయి అన్నమాట. సో అలా కొంచెం మనం కడిగి ఆరబెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒకవేళ మీకు కావాలనుకుంటే మీరు గిర్నీ ఎక్కువ క్వాంటిటీలో చేస్తే గిర్నీలో అయినా ఇవ్వచ్చు, లేదంటే మనం ఇంట్లోనే మిక్సీ పట్టుకొని చేసుకోవచ్చు. ఇది చిన్న చిన్నపిల్లల ఫుడ్ కాబట్టి బయట గిర్నీ ఇవ్వడం అండ్ ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో చేసి స్టోర్ చేసుకోవడం కంటే కొంచెం కొంచెం, అంటే ఒక వన్ వీక్కి సరిపడా ఆర్ వన్ వీక్ టెన్ డేస్కి సరిపడా ఒకసారి చేసుకొని పెట్టుకుంటే సరిపోయిద్ది. అట్లా వన్ మంత్కి టూ మంత్స్కి ఒకటేసారి చేసి పెట్టడం కంటే ఫ్రెష్గా ఎప్పటికప్పుడు ఒక వన్ వీక్కి టెన్ డేస్కి అట్లా ఒకసారి చేసి పెట్టుకుంటే బాగుంటుంది. సో it మా అర్హాన్ ఆ టైంలో he was nine months old. So nine ten months ఉండే. సో అందుకే నేను కొంచెం రఫ్గానే గ్రైండ్ చేశాను. లేదు మీ పిల్లలు సిక్స్ మంత్స్ ఉన్నారు అంటే అప్పుడప్పుడే మీరు ఫుడ్ స్టార్ట్ చేస్తున్నారంటే దీన్ని ఇంకా మెత్తగా చేయాలి. మెత్తగా చేసిన తర్వాత దీన్ని జల్లెడ కూడా పట్టుకోవాలి. జల్లెడ పట్టుకున్న తర్వాతనే మనం బేబీస్కి ఫీడ్ చేయాలి. అది జల్లెడ పట్టుకున్నాక పైన వచ్చేది మళ్ళీ కొంచెం గరుకుగా ఉన్నది వచ్చింది, మళ్ళీ ఒకసారి మిక్సీ వేసుకోండి, అది కూడా మెత్తగా అవుతుంది. మెత్తగా అయిన తర్వాత మళ్ళీ ఒకసారి జల్లెడ పట్టుకొని అది బేబీస్కి ఫీడ్ చేయండి. ఎందుకంటే అది కొంచెం రవ్వలాగా ఉంది అంటే వాళ్ళకి మింగడం కష్టం అవుతుంది అన్నమాట, అందుకోసమని. సో ఇప్పుడు మా అర్హాన్ కోసం అయితే నాకు ఈ కన్సిస్టెన్సీ సరిపోయిద్ది. సో నేను తీసేస్తున్నాను ఇది. సో ఇట్లా నేను ఎయిర్ టైట్ డబ్బాలో వేసి స్టోర్ చేసుకున్నాను. ఇప్పుడు దీని కుకింగ్ ప్రాసెస్ కూడా చూద్దాం. సో ఒక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో నేను two two and half glass of water తీసుకుంటున్నాను. ఏ గ్లాస్తో అయితే నేను రైస్ తీసుకున్నానో సేమ్ గ్లాస్తో నేను టూ స్పూన్స్ వేస్తున్నాను ఇప్పుడు. సో టూ స్పూన్స్కి నాకు ఒక two and half glasses of water పడుద్ది. సో నేను మళ్ళీ చెక్ చేసుకున్నాను ఇంకేమన్నా ఎక్కువ హార్డ్గా ఏమన్నా ఉందా అనేసి, లేదు. సో ఇప్పుడు మనము చిన్న కటోరా తీసుకొని దాంట్లో ఫస్ట్ కొంచెం డైల్యూట్ చేసుకుందాం నీళ్ళు వేసి. లేదంటే డైరెక్ట్ వేడి నీళ్ళలో వేస్తే లమ్స్ కట్టేస్తుంది. సో లమ్స్ కట్టినప్పుడు అది మళ్ళీ కుక్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. సో అందుకే ఫస్ట్ దీన్ని కొంచెం వాటర్ వేసుకొని డైల్యూట్ చేసుకొని అప్పుడు ఆ వే వాటర్ వేడి అయిన తర్వాత దాంట్లో వేసేయాలి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో వచ్చాక ఇప్పుడు మనం దీన్ని వాటర్ వేడైన తర్వాత వాటర్లో వేసేసుకుందాం. ఇలా మరుగుతున్న నీళ్ళల్లో వేసుకోవాలన్నమాట ఇప్పుడు.
అండ్ ఇది స్విమ్లోనే పెట్టుకొని కుక్ చేయాలి, హై ఫ్లేమ్ పైన కుక్ చేయొద్దు. హై ఫ్లేమ్ ఎందుకంటే హై ఫ్లేమ్ పైన కుక్ చేసామంటే సరిగ్గా కుక్ అవ్వదు అండ్ తొందరగా గట్టి పడిపోతుంది. సో అందుకే హై ఫ్లేమ్ పైన కుక్ చేయొద్దు. అండ్ ఇందులో నేను కొంచెం అర్హ నేను ఇందులో చిటికెడు ఉప్పు వేసాను, పింక్ సాల్ట్ వేసాను. అండ్ కొంచెం హాఫ్ చిన్న చిన్న స్పూన్ హాఫ్ స్పూన్ జీరా పౌడర్ వేసాను, కొంచెం మంచిగా డైజెస్ట్ అవుతుంది బేబీస్కి అనేసి. చూసారు కదా, ఇలా కంటిన్యూస్గా తిప్పుతానే ఉండాలి దీన్ని, లేదంటే గట్టి పడుతుంది, ఉండలు కట్టేస్తుంది. నా దగ్గర కొంచెం న్యాచురల్ సా సాఫ్రాన్ ఉంది అని చెప్పేసి నేను ఇది వేసాను. ఇది ఆప్షనల్, మీ ఇష్టం. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చాక ఇప్పుడు మనము సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాము. బౌల్లో కొంచెం ఎక్కువైపోయింది అని చెప్పేసి. అండ్ ఈ ఫుడ్ ఓన్లీ మా బాబు తినడు, వాళ్ళ డాడీ కూడా తింటాడు. సో అది లాస్ట్లో చూపిస్తాను నేను మీకు. ఇది మా అర్హాన్తో పాటు వాళ్ళ ఫాదర్కి కూడా చాలా ఫేవరెట్ ఫుడ్ అనమాట. దీంట్లో ఇప్పుడు నెయ్యి వేస్తున్నాను నేను, ఒక వన్ స్పూన్ నెయ్యి వేసి కలిపి కొంచెం లూక్ వామ్ are room టెంపరేచర్కి వచ్చిన తర్వాత అర్హాన్కి ఫీడ్ చేద్దాం.
ఓకే, నేను చెప్పాను కదా వాళ్ళ ఫాదర్కి కూడా ఇష్టం అని చెప్పేసి. సో ఆ ఫుడ్లో తను నేను అర్హాన్ కోసం చల్లగా చేస్తున్న టైంలో ఆ బౌల్ తీసుకొని డైరెక్ట్గా దాంట్లోనే కర్రీ వేసుకొని తింటున్నారు అనమాట. ఇక్కడ మా అర్హాన్కి ఫీడ్ చేస్తున్నాను. So this is his favourite time అనమాట, మీల్ టైం.